తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
O G Pawan Kalyan's powerful movie. ఈ మూవీ ఈరోజు ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అయితే నిన్న రాత్రి ప్రివ్యూ వేయటం జరిగింది. సో రాత్రి పది గంటలకి నేను కూడా ఆ ప్రివ్యూకి వెళ్ళటం, ఆ సినిమాని వాచ్ చేయటం జరిగింది. సో ఇక ఓజీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే పెద్ద ఫీస్ట్ అనే చెప్పుకోవాలి. సో ప్రధానంగా ఆఫ్కోర్స్ ఈ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంది, మనకి మొదటి నుంచి కూడా ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మాఫియా బ్యాక్ డ్రాప్లో నడిచే మూవీ. జనరల్గా మాఫియా బ్యాక్ డ్రాప్లో నడిచే మూవీస్ అంటే అంటే కొంచెం యాక్షన్ ఎపిసోడ్స్ ఎక్కువ ఉంటాయి. మనం కనుక ఉదాహరణకి కేజీఎఫ్ తీసుకున్నా, ఒక సలార్ తీసుకున్నా, సో అదే తరహాలో ఈ ఎమోషన్స్ కంటే కూడా వాటికి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. సో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం ఈ మాఫియా బ్యాక్ డ్రాప్లో యాక్ట్ చేయడం, అఫ్కోర్స్ గతంలో చేసిన బాలు, పంజా అంత ఎఫెక్టివ్గా లేకపోయినా కానీ ఒక స్టైలిష్గా ఉన్నాయి మూవీస్ అని చెప్పి కొంత ముద్ర వేసుకోగలిగారు. కానీ ఫస్ట్ టైం సుజిత్ డైరెక్షన్లో ఆ మూవీ ఎలా ఉంది అంటే మీకు స్టార్ట్ టు ఎండ్ ఎక్కడ కూడా ఎనర్జీ లెవెల్స్ అనేవి ఎలా ఉంటాయి అంటే మొత్తం పవన్ కళ్యాణ్ గారి మెస్మరైజ్ చేసిన మూవీ అంతా. సో అందుకే మీకు స్టార్టింగ్లో చెప్పాను, ఇది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ఫీస్ట్ అనమాట. అయితే సినిమా సినిమా గురించి చెప్పాలంటే సరిగ్గా మూడే మూడు ముక్కలు. స్టోరీ ఇదంతా కంటే కూడా స్క్రీన్ ప్లే, టేకింగ్. ఈ సినిమాని ప్రధానంగా ఓ రేంజ్లోకి తీసుకెళ్ళింది ఏంటి అంటే బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఓ విధంగా చెప్పాలి అంటే ఆయువు పట్టు అని చెప్పాలి సినిమాకి. ఆ music start to end Pawan Kalyan గారి ఎలివేషన్స్లో కావచ్చు, ఆ మ్యూజిక్ మరలా రిపీట్ అయిన దాఖలాలు కూడా లేవు. ఇన్స్ట్రుమెంట్స్ అయితే ఎక్కడెక్కడ ఏ ఏ ఇన్స్ట్రుమెంట్స్ వాడేశారో, ఏ ప్రకారంగా కొట్టారో అనేది తమన్ తన కెరీర్లోనే the best music performance అని అనుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయటం వేరు, అంతకు మించి వెయ్యి పర్సెంట్ వరకు కూడా తన ఎఫర్ట్స్ని పెట్టి నా బెస్ట్ అవుట్పుట్ అని అని చెప్పేసి తను నిరంతరం ఆ సినిమా మీద కృషి చేసి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తను మించి చేశాడు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. అది తమన్ యొక్క ఈ సినిమాకి సంబంధించి. అంటే సినిమా ఇక్కడ మాఫియా బ్యాక్డ్రాప్ కాబట్టి సాంగ్స్ అనేవి ప్రయారిటీ కాదు, ఆ బీజిఎం, ఆ ఎలివేషన్స్ అనేవి చాలా చాలా కీ రోల్ పోషించింది. ఇక దాని తర్వాత రెండవ హీరో సుజిత్. సుజిత్ ఏంటి అంటే ఒక యంగ్ అండ్ డైనమిక్ డైరెక్టర్, మనం సాహోతో కూడా ప్రూవ్ చేసుకున్నాడు. అతను పవన్ కళ్యాణ్ గారికి కల్ట్ ఫ్యాన్. సో ఒక ఫ్యాన్ సినిమా తీస్తే ఎలా ఉంటుంది అనేది మనం గతంలో చూసాం గబ్బర్ సింగ్ మూవీలో.
సో ఒక రీమేక్ సినిమాని కూడా ఆ ఎలివేషన్స్ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఆ స్థాయిలో పెట్టి ఒక రీమేక్ సినిమా కూడా ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టిద్దా అని ఏదైతే అయితే గంగ గబ్బర్ సింగ్లో చూసామో అంతకంటే ఇంకా ఎక్కువే అన్నట్లుగా ఈ ఓజీ సినిమాకి సుజిత్ ప్రతి క్షణం తన అభిమాన హీరోని ఏ విధంగా ఎలివేట్ చేయాలి అనేదే ముఖ్యంగా పెట్టుకున్నారు. సో మాఫియా బ్యాక్డ్రాప్ స్టోరీ అవన్నీ కొంత పెద్దగా చెప్పుకునేంత స్టోరీ కాకపోయినా ఆ స్క్రీన్ ప్లే, ఆ ఎలివేషన్స్ అవన్నీ మాత్రం ఓ రేంజ్. పవన్ కళ్యాణ్ గారిక పవన్ కళ్యాణ్ గారైతే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనే తర ఎవర్ ఆఫ్టర్ అంటే మరలా ఉండొచ్చేమో కానీ నెవర్ బిఫోర్ అనే అనుకోవాలి. సో ఆయన ఇంట్రొడక్షన్ సీన్ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు మెస్మరైజ్ చేశారండి స్క్రీన్ని. ఇక ఫ్యాన్స్ అయితే ఫిదా అయిపోతారు, ఇంక ఏం లేదు. మామూలుగానే పవన్ కళ్యాణ్ అంటే అదొక వ్యసనం, అదొక మాయ అంటారు కదా, అంతకంటే ఎక్కువ ఈ సినిమాలో. ఎందుకంటే ఆ స్టైలిష్ లుక్కు, తన యాటిట్యూడు, ఆ మేనరిజం ప్రతి ఒక్కటి మామూలుగా లేదు. పిక్స్ ఫ్యాన్స్ అయితే బట్టలు చించేసుకోవటమేనండి. ఇక సినిమాలో ఎలివేషన్స్ ఏ విధంగా ఉన్నాయంటే మీకు కనుక ఆ సుజిత్ ఒక విధంగా చెప్పాలి అంటే ఫస్ట్ హాఫ్లో పవన్ కళ్యాణ్ గారి ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి ఇంటర్వెల్ బ్యాంక్ ముందు ఒక యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది. ఆ పార్ట్ వరకే సినిమా తీసిన ఇండస్ట్రీ హిట్ అనే తరహాలో ఉంటుంది అనమాట. అప్పటికే ఆ ఎలివేషన్స్ అవన్నీ కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయింది ఇంక మూవీ. సో సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇంకింతకు మించి అనుకుంటారు కదా. సో ఆ లెవెల్ అనేది మాత్రం కొంచెం తగ్గింది. ఇప్పుడు ఉదాహరణకి ఫస్ట్ లెవెల్లో ఒక హండ్రెడ్ పాయింట్స్కి రీచ్ అయ్యి ఉంటే సెకండ్ హాఫ్లో అది సెవెంటీ ఫైవ్ ఎయిటీ పాయింట్స్ మధ్యలో ఊగిసలాడినట్లుగా అనుకోవాలి. సో ఇక్కడ మీకు హండ్రెడ్ పాయింట్స్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ హండ్రెడ్ ఎబో ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఫస్ట్ హాఫ్తో కంపేర్ చేసుకుంటే సెకండ్ హాఫ్లో ఆ కొంత పర్సంటేజ్ ఆ యాక్షన్ సీక్వెన్స్ అనేది అంటే అక్కడ కొంచెం ఏంటి అంటే అంటే ఇప్పుడు మనకి మాఫియా బ్యాక్డ్రాప్ మూవీ అనగానే కంప్లీట్గా యాక్షన్ ఎపిసోడ్సే పెట్టలేరుగా, ఎంతో కొంత ఎమోషనల్ కంటెంట్ కూడా ఉండాలి. సో అది ఆ హీరోయిన్ పాత్ర రూపంలో కావచ్చు, తన కూతురు పాత్ర రూపంలో కావచ్చు, రెండు పాత్రలు వచ్చినాయి. అది ఫస్ట్ హాఫ్లో కొంత పార్ట్ ఉంది, సెకండ్ హాఫ్లో కూడా కొంత ఉంది. సో ఆ సెకండ్ హాఫ్లో అది కొంత అనేది అనుకున్నంత స్థాయిలో అక్కడ వర్కౌట్ అవ్వలేదేమో అని చెప్పుకోవాలి. కానీ అంత మాత్రాన సినిమాకైతే ఎక్కడా కూడా అది మైనస్ అయ్యే అవకాశమే లేకుండా సుజిత్ చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేశాడని చెప్పుకోవాలి. సో మొత్తం మీద ఇక్కడ సినిమాని నిలబెట్టింది ముగ్గురే ముగ్గురు, తమన్, సుజిత్, పవన్ కళ్యాణ్. దాంట్లో ఎటువంటి సందేహం లేదన్నమాట. ఆ సినిమాలో ఇంకా హీరోకి విలన్కి మధ్య జరిగే ఆ సంభాషణలు కావచ్చు, అంటే డైలాగ్స్ చాలా తక్కువగా వాడారు, పొదుపుగా వాడారు అనమాట. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో ఇక బుల్లెట్ లాగా ఆ తోటాలను పేల్చినట్టుగా ఆ యొక్క డైలాగులు అయితే ఉన్నాయి. మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిలో చూసేది ఏంటి అంటే కళ్ళే. ఆ కళ్ళే ఒక పెద్ద మ్యాజిక్ని క్రియేట్ చేస్తాయి. అవి చిరంజీవి గారి కళ్ళల్లోనూ ఉంది, పవన్ కళ్యాణ్ గారి కళ్ళల్లోనూ ఉంది. దాన్ని ఆ దర్శకులు ఎంత ఇదిగా వాడుతున్నారు అనేది మాత్రం చూసుకోవాలి. అదే ఖచ్చితంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిలో వాడారు. స్క్రీన్లో పవన్ కళ్యాణ్ గారి కళ్ళ మీదే కాన్సన్ట్రేట్ చేసి చాలా సన్నివేశాలు తీశారు. గతంలో హరిహర వీరమల్లులో కూడా కొన్ని షార్ట్స్ తీశారు. ఈ సినిమాలు అంతకంటే ఎక్కువగానే యూజ్ చేశాడు సుజిత్. సో ఇంకా ఫ్యాన్స్ అయితే మాత్రం చెప్తున్నాను కదా, ఇది ఒకటి రెండు సార్లు చూసా నాలుగు సార్లు చూస్తేనే ఆగేది కాదు. వాళ్ళకి తనివి తీరా ఎంజాయ్ చేయొచ్చు. ఎటువంటి ఇంకా డౌట్ పడకుండా సినిమా అయితే రికార్డులు బద్దలు కొడుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ అదే ఫస్ట్ హాఫ్ తరహాని మించి కనుక సెకండ్ హాఫ్ ఉన్నట్లయితే ఇక మీ ఊహకే వదిలేస్తున్నా సినిమా ఏ రేంజ్లో కొట్టేది అనేది. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఈ దసరా ఫ్యాన్స్కి అయితే ముందుగానే వచ్చింది. సో న్యూట్రల్ ఆడియన్స్ అయితే మాత్రం అంటే ఫ్యాన్స్ అంతలాగా రిపీటెడ్గా వెళ్ళలేకపోయినా వాచబుల్ మూవీ. ఇక ఫైనల్ టచ్ ఏంటి అంటే ఓజీ టూ కూడా ఉంది. సో వెయిట్ చేయండి, సుజిత్ మరొకసారి పవన్ కళ్యాణ్ గారిని ఇదే విధంగా ఎంతకు మించి తీసుకొస్తారు అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేద్దాం. Thank you.